రైతులందరికీ నమస్కారము. మనము ఈ వీడియోలో అనంతపురం జిల్లాలో టమోటా ప్లాంటేషన్ స్టార్ట్ అయితే అయ్యింది. అది ఏ మేరకు అయిందనే సమాచారం అయితే మీకు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మీరు మన వీడియోను ఓ లైక్ కొట్టండి. వీడియోని చివరి దాకా విని మాత్రమే అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. అయితే ప్రస్తుతం నాకున్న సమాచారం అయితే నేనైతే అక్కడ స్పాట్కి అయితే వెళ్ళలేదు, కానీ రాయదుర్గము, కళ్యాణదుర్గము, మడకశిర, అదే ధర్మవరం ప్రాంతాల్లో టమోటా ప్లాంటేషన్ అయితే మన రైతులు అయితే మనకు చెప్తున్నారు. అయితే కొందరు రైతులు 30% అని, కొందరైతే 40% అంటున్నారు. అయితే నాకున్న సమాచారం అయితే చాలామంది రైతులతో మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే దాదాపు 20% వరకు మన ప్లాంటేషన్ అయినట్టుగా మన సమాచారం అయితే వస్తూ ఉంది. వాళ్ళంతా ప్రస్తుతము డిప్పు పద్ధతిలో సాగు చేస్తున్నారు. పేపర్ లేకుండా అయితే టమాటా సాగు అవుతూ ఉంది. అయితే ప్రస్తుతం అనంతపురం జిల్లా కురిసిన వర్షాల కారణంగా కొంచెం వాతావరణం చల్లబడడంతో ఈ విధంగా టమాటా నాట్లు వేయడానికి అయితే రైతులు ముందుకు వస్తూ తెలుస్తుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే లాస్ట్ ఇయర్ 5 ఎకరాల టమాటా పూసిన రైతు ఈసారి ఎకరం 1.5 ఎకరం మాత్రమే పుడుతున్న సమాచారం అయితే ఉంది. మనం కారణం ఏంటంటే మనం అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారు, లాస్ట్ ఇయర్ బాగా నష్టపోయాం కాబట్టి ఈసారి రేట్లు ఉంటాయో ఉండవనే ఉద్దేశంతో కొంచెం తక్కువ మొత్తం రైతులు అయితే సాగు చేస్తున్నట్టు మనకు సమాచారం అయితే ఉంది. అంటే ఉదాహరణ 4 ఎకరాలు సాగు చేసే రైతు ఈసారి అయితే మనకు ఎకరం 2 ఎకరాలతో సరిపెట్టుకున్నట్టుగా సమాచారం అయితే ఉంది. దీంతో పాటు మనకు కళ్యాణదుర్గం ఏరియాలో లాస్ట్ ఇయర్ 80% వచ్చి మనకు నేలపైన ఉంటే 20% మాత్రం స్టేకింగ్ అయితే ఉండేది. అయితే ఈసారి రైతు 50% మన స్టేకింగ్ చేయడానికి సిద్ధమవుతుంది తెలుస్తుంది. ఎందుకంటే మన నేలపై సాగు చేయడం వల్ల టమాటా బాగా నష్టపోతున్న ఉద్దేశంతో ఈసారి ఆ 5 ఎకరాలు పెట్టి రైతు ఎకరమైన పంట పెట్టుకొని ఆ ఎకరం స్టేకింగ్ చేసుకోవాలని ఆలోచన ఉన్నట్టుగా మనకు సమాచారం అయితే వస్తుంది. ప్రస్తుతం రైతులు అయితే మాత్రము పేపర్ వేయకుండా ఈ విధంగా నేల మీద సాగు చేస్తున్నారు. కొన్ని మొక్కలు అయితే బతుకుతున్నాయి, కొన్ని మొక్కలు చనిపోతున్నాయంట. రైతులు మాత్రము పోయిన ప్లేస్లో మనం మొక్కలు నాటుకుంటూ ఈ విధంగా కాపాడుకుంటూ వస్తున్నారు. ఎగ్జాక్ట్గా మనము ఎంత సాగైందని ఆ సమాచారం చెప్పలేకైతే పోవచ్చు. టమాటా సాగు అయితే స్టార్ట్ అయింది.